Hi everyone, this is nanapuchi. ఇవాళ నేను kakarakayapulsu ఎలా తయారు చేయాలో చెప్తాను చూడండి. దానికన్నా ముందు మన ఛానల్ని subscribe చేసుకొని వీడియోస్కి like చేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ నేను ఒక అరకిలో కాకరకాయని తీసుకొని మంచిగా చెక్కుకొని క్లీన్ చేసుకొని కటింగ్ చేస్తున్నాను. కాకరకాయలో ఉండే ఈ గింజల్ని క్లీన్ చేసుకొని కటింగ్ చేసుకోవాలి. చాలామందికి కాకరకాయ అంటే ఇష్టం ఉండదు, ఎందుకంటే చేదుగా ఉంటుంది, నేను మేము తినలేము అని అంటారు. కానీ కాకరకాయ వల్ల చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. So at least seven to ten డేస్లో ఒకసారన్నా కాకరకాయని మీ ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోండి, హెల్తీగా ఉండండి. సో ఇక్కడ నేను కాకరకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఒక మూడు ఉల్లిపాయల్ని, ఒక నాలుగు పచ్చిమిరపకాయలని తీసుకొని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందని నన్ను నమ్మి ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఎంత వేగితే పులుసుకి అంత రుచి అన్నమాట. సో ఇది కొంచెం టైం టేకెన్ ప్రాసెస్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇలాగా బాగా వేగిన కాకరకాయల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకొని సేమ్ ప్యాన్లో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకోండి. ఆ పచ్చిమిర్చి కారం అంతా ఆయిల్లోకి దిగుతుంది. అండ్ then onions వేసుకొని బాగా వేయించుకోండి. కొంచెం ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ వేయించుకోండి. ఇలాగా రెడ్గా వేగిపోతుంది. అండ్ then కాకరకాయని కూడా యాడ్ చేసుకొని మరి ఇంకొంచెం సేపు వేయించుకోండి. మూత పెట్టేసుకుంటే బాగా మగ్గుద్ది అనమాట కాకరకాయ. సో సాఫ్ట్గా వస్తుంది. అలా సాఫ్ట్ అయిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ వేయించుకొని ఒక టూ మినిట్స్ అలా ఉంచుకొని ఉండండి. సో ఆ కారం అంతా కాకరకాయకి పడుతుందన్నమాట. అండ్ then ఇప్పుడు నేను చింతపండు రసాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్ చింతపండు రసం తీసుకొని కొంచెం ఒక వన్ మినిట్ అలాగా అంతా పట్టిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకొని బాగా మగ్గించండి. సో బాగా మగ్గితే బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెము ఒక చిన్న బెల్లం ముక్క తీసుకొని వేసుకోండి. అంత మిడిలో పెట్టుకుంటే ఆ వేడిగా అంతా కరిగి కర్రీ అంతా పడుతుందన్నమాట. కొంచెం కరిగాక మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అలాగా సిమ్లో వేయించుకోండి.
వేయించుకున్న తర్వాత ఇలాగా ఒకసారి కాకరకాయ ఒక ముక్క తీసుకొని ఇలా నొక్కితే సాఫ్ట్గా అయిపోతుంది. కొన్ ఇప్పుడు కొంచెం టేస్ట్ చేయండి. ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకొని చెక్ చేసుకోండి. అండ్ ఇంతేనండి, సింపుల్ కదా, ఇంకెందుకు లేదు, మీరు కూడా ట్రై చేసి చెప్పండి. Please subscribe my channel and like the videos and share the videos. Thank you. Bye bye.